యాత్ర 2 నిర్మాతకి హార్సిలీ హిల్స్ లో 2 ఎకరాలు ఇచ్చిన వెంటనే
ప్రభుత్వ నిర్ణయం వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వ నిర్ణయాన్ని వెంటనే. We want! We want! We want!
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచే ఎవరైతే తమకు కావాల్సినారో వాళ్లకు రాష్ట్రంలోని భూములు కరపత్రాలు పంచినట్టు అపన్నంగా భూములు అప్పగిస్తున్నారు. ఒకవైపు అతన్ని సినిమా తీస్తే యాత్ర 2 అని చెప్పి అతనికి 2 ఎకరాల భూ పందేరము ఆర్సీహెచ్ లో. మరి ఈ విధంగా అతన్ని పొగిడిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో ఈ విధమైనటువంటి భూములు పందేరం చేస్తా అంటే రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రజల ఆస్తులన్నీ కూడా హారతి కర్పూరం లాగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కరిగిపోతున్నాయి. మేము గతంలో మదనపల్లి సాధనా సమితి జిల్లా కోసం అందరూ మేము ప్రయత్నిస్తుంటే మా అందరి మీద తప్పుడు కేసులు పెట్టి ఈరోజు వాయిదాలకు కోర్టుకు పోయేట్టుగా వేధిస్తున్నారు. అదేవిధంగా ఈ విషయంలో ఎన్ని కేసులు పెట్టినా వెనక్కి తగ్గేది లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో మీరు ఎన్ని తప్పుడు జీవోలు ఇచ్చినారో దాన్ని అన్నింటినీ కూడా క్యాన్సిల్ చేసి ప్రజల ఆస్తులు కాపాడతామని చెప్పి తెలియజేసుకుంటాను.